Hi friends, welcome to NEET EAMCET counselling. Results అయితే వచ్చినాయి కదా నీట్ వాళ్ళకి. అందరు రిజల్ట్స్ చూసుకున్నారా? చూసుకుంటే ఒకసారి చూసుకోండి. వచ్చి కూడా ఇప్పుడు టూ డే అంటే నిన్న ఆఫ్టర్నూన్ వచ్చింది, అంటే జూన్ ఫోర్త్ ఆఫ్టర్నూన్ అయితే రిజల్ట్స్ రిలీజ్ చేశారు. ఇప్పుడైతే జూన్ ఈరోజు అంతా మీరు కానీ అంటే రిజల్ట్స్ షీట్ అయితే గమనించినట్లయితే నేను ఇక్కడైతే యాడ్ చేస్తాను దాన్ని, మీరు కూడా చూసుకోండి ఒకసారి. ఏమంటే సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి అయితే seven twenty out of seven twenty వచ్చింది. అదైతే మ్యాక్సిమం అయితే పాసిబుల్ అవ్వదు. ఒకవేళ ఓకే అంటే అందరూ బాగా కౌన్సిలింగ్ అంతా పెరిగింది అంటే స్ట్రాటజీ అందరికీ పెరిగి బాగా స్పోర్టివ్ తోటి ఎగ్జామ్ రాసి seven twenty out of seven twenty తెచ్చుకున్నారే అనుకుందాము, అది ఓకే. కానీ ఆడ్ నెంబర్స్ ఎలా అయితే ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ అయితే ఎన్ని మార్క్స్ వస్తాయి మనకి? ఫోర్ ప్లస్ ఫోర్ వస్తాయి. రాంగ్ అయితే వన్ మార్క్ మైనస్, అంటే అప్పుడు సెవెన్ ట్వంటీ తర్వాత ఫస్ట్ మార్క్ ఏమి ఉండాలి? సెవెన్ ట్వంటీ ఉండాలి. దాని తర్వాత సెవెన్ ఫిఫ్టీన్, ఆ తర్వాత ఏమి ఉండాలి? సెవెన్ హండ్రెడ్ ఉండాలి. అలా ఉండకుండా సెవెన్ ఎయిటీన్, సెవెన్ సిక్స్టీన్ అలా ఆడ్ నెంబర్స్ అయితే స్కోర్ ఉంది. అలా అయితే స్కోర్ అవ్వడానికి అయితే అస్సలు ఛాన్స్ ఉండదు. అందరికి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. కంపల్సరీ దీన్ని అయితే రై మీరైతే రైజ్ చేయాల్సిందే. మీరు మీరు కానీ రైజ్ చేయకపోతే చాలా ఇబ్బంది పడతారు. కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యిద్ది ఆల్రెడీ. ఇంకా విత్ ఇన్ లాస్ట్ టైం ఇచ్చినంత టైం కూడా ఇవ్వరు. అంటే లాస్ట్ టైం ఎప్పుడు మేలో ఎగ్జామ్ అయిపోతే జూలై జూలై లాస్ట్కి అయితే కౌన్సిలింగ్ డేట్స్ ఇచ్చారు లాస్ట్ ఇయర్. ఈసారి అంత టైం కూడా ఉండదు, జూన్ లాస్ట్ కల్లా ఇస్తారు. కౌన్సిలింగ్ అయిపోయిద్ది, అందరు జాయిన్ అవుతారు. ఇంకా ఇప్పుడు ఇలా స్కామ్ జరగటం వల్ల ఏంటంటే మనకి ప్రాబ్లం, ఇప్పుడు ఆల్ ఇండియా కోటా సీట్స్ ఏదైతే fifteen percent all India quota seats ఉంటాయి కదా ఎయిమ్స్ కాలేజీల్లో, అవన్నీ సీట్లన్నీ నార్త్ వాళ్ళే ఆక్యుపై చేసుకొని ఉంటారనమాట. అంటే ఆ sixty seven members AIIMS Delhi అయిపోయిద్ది. ఢిల్లీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు రావాల్సిన కాలేజ్, బెస్ట్ కాలేజ్ ఏదైతే ఉందో అది రాదు. దయచేసి మీరు అక్కడ రైట్ టు ఇన్ఫర్మేషన్ వెబ్సైట్ అని ఒకటి ఉండిద్ది, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఇస్తారు. దానికి మినిమం టెన్ రూపీస్ కంటే ఎక్కువ ఉండదు లాగిన్ ఫీజు. మీరు ప్లీజ్ దయచేసి లాగిన్ అయ్యి దయచేసి మీరు కానీ మాట్లాడితే, తెలుగులో అయితే ఎవరు లేరు యూట్యూబర్స్ చెప్పేవాళ్ళు, కొంతమందే ఉన్నారు. మినిమం నాకు తెలిసి త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ అంతకు మించి లేరు. త్రీ మెంబర్స్ కూడా తక్కువే, మినిమం టూ మెంబర్సే బాగా యాక్టివ్గా వీడియోస్ చేస్తుంది. దయచేసి మీరైతే రైజ్ చేయండి. ఎందుకు నేను ఇంతగా ఇబ్బంది పడ్ అంటే చెప్తున్నానంటే ఇప్పుడు రా ఇప్పుడు చెప్తున్నాను, సేఫ్ జోన్లో ఉన్నారు కొంతమంది. అంటే ఇప్పుడు సపోజ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి నాకు, నాకు కంపల్సరీ సీట్ వచ్చింది అనుకు అనుకు అనుకున్నారు మీరు. సపోజ్ ఇప్పుడు మీకు సిక్స్ హండ్రెడే కంపల్సరీ ఇక్కడ జిఎంసీ, ఇప్పుడు సపోజ్ గుంటూరు అనుకోండి, జిఎంసీలో వచ్చేది అంతకుముందు, ఇప్పుడు కానీ రాదు. మ్యాక్సిమం అయితే సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి జిఎంసీ గుంటూరు రాదు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన మార్క్స్ వర్సెస్ అదే ఇప్పుడు మీకు మార్క్స్ వర్సెస్ ర్యాంకుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మనకు రావాలి, ఇప్పుడు మనమైతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న ఆల్ ఇండియాకి వెళ్ళే వాళ్ళందరూ తగ్గిపోతారు. ఇప్పుడు అక్కడ ఆల్ ఇండియా సీట్లు రాకపోతే ఏమైద్ది, ఈ మొత్తం వాళ్ళందరూ వచ్చి స్టే స్టేట్లో కూర్చుంటారు. స్టేట్లో కూర్చోటం వల్ల వెనకున్న అంటే బోర్డర్లోకి వచ్చిన వాళ్ళ మార్క్స్ అన్నీ తగ్గిపోతాయి.
బోర్డర్లో మార్క్స్ వచ్చిన వాళ్ళు నాకెందుకులే, నేను ఎందుకు దీన్ని రైజ్ చేయాలి, నాకేం అవసరం మీరు అని అనుకోవచ్చు. కాకపోతే మీకు రావాల్సిన కాలేజ్ కంటే మీకు వచ్చే మార్క్స్కి ఇంకా అంతకంటే బెస్ట్ కాలేజ్లో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. కానీ మీరు ఇది రైజ్ చేయకుండా కౌన్సిలింగ్ జరిగిపోయి ఇంక ఏదో ఒకటి వచ్చిన దాంట్లో జాయిన్ అవుదాం అనుకుంటే కంపల్సరీ మీరైతే చాలా రాంగ్ చేసినట్టే. మీకు కావాల్సిన ర్యాంక్, మీకు వచ్చిన ర్యాంక్కి మంచి కాలేజ్ రావచ్చు, కానీ అలా రాకుండా ఇప్పుడు ఆగిపోయింది. ఏమంటే అక్కడ వచ్చిన ఫిఫ్టీన్ పర్సెంట్ ఎవరైతే ఇప్పుడు మినిమం ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్ అన్నా వెళ్తే, హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ మెంబర్స్ అన్నా వెళ్ళారనుకోండి ఆల్ ఇండియా కోటాకి, అప్పుడు మనకి వన్ ఫిఫ్టీ సీట్స్ ఇక్కడ స్టేట్ కోటాలో ఖాళీ అయింది కదా, మిగతా వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మనం సీట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు అలా అలా కూడా ఛాన్స్ లేదు. ఇప్పుడు ఆల్ ఇండియా కట్ ఆఫ్ ఇంకా పెరిగింది విపరీతంగా. మీరు చూపిస్తాను. అలా ఆడ్ మెంబర్స్లో మళ్ళీ తల తోక లేకుండా ఏదో పేరు నవేషు హరేషు అట్లా నేమ్స్ అన్నీ ఇచ్చి విడిగా ఏమీ లేకుండా ఇచ్చారు. ప్రతి నేనైతే అక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను, క్లియర్గా మీకు అర్థమైద్ది చూడండి. దయచేసి అయితే రైజ్ చేయండి. మీరు రైజ్ చేయటం వల్ల చాలామంది లైఫ్ అయితే సేవ్ అయిద్ది. అంటే మీకు అంటే మార్క్స్ వచ్చినాయి నేను ఎందుకు రైజ్ చేయాలి అని అయితే అనుకోవద్దు. మీ మీ మీరు ఆ ఇన్ఫర్మేషన్ కానీ రైజ్ చేయటం వల్ల ఎన్టీఏ వాళ్ళ దగ్గరకు రీచ్ అయ్యి కౌన్సిలింగ్ అన్నా స్లో చేస్తారు, లేదా నీ రీనీట్ అయితే కంపల్సరీ అసలు జరగదు, కౌన్సిలింగ్ మటుకి స్లో చేస్తారు. చూసుకొని ఇవన్నీ వాళ్ళు కన్సిడర్ చేసి మళ్ళీ అంటే రిజల్ట్స్ రీటేక్ చేసి ఇవ్వటం కానీ అలా జరిగింది. దయచేసి మీరైతే మెలకుండా ఉండొద్దు. ప్లీజ్ రైట్ టు ఇన్ఫర్మేషన్ వెబ్సైట్కి వెళ్ళి అయితే మీరు రైజ్ చేయండి. మీరు తెలుగులో అయితే ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఈ కొంచెం వీడియో జరిగే scam అంతా మీరు ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే చూడండి, నేను చెప్పింది అబద్ధం కాదు. కంపల్సరీ వెళ్ళి చూసుకోండి. చూసుకోవడం వల్ల చాలా యూజ్ అయ్యిద్ది. మీరు కానీ వదిలేశారంటే అంతే, అవుట్ అయినట్టే. ప్లీజ్ దయచేసి చూసుకోండి. Thanks for watching. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఇంకా నేను నెక్స్ట్ నుంచి వీడియోస్ అన్నీ ఇవే చేస్తాను. అంటే ఏ ఏ ర్యాంక్కి ఏ వచ్చింది, ఎంబీబీఎస్ కట్ ఆఫ్ ఏంటి, అవన్నీ. ఎక్కువ వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ ఉండిద్ది. రీచ్ ఉండటం వల్ల నేనైతే ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి అయితే ఛాన్స్ ఉండిద్ది. Thanks for watching. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. బాయ్.